ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి 5 ఎమ్మెల్యే కోటాలో 5 ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి ఫస్ట్ దాఖలైన నామినేషన్ Janasena నుంచి నాగబాబు గారిది. ఎందుకు అంత హడావుడిగా నామినేషన్ దాఖలు చేశారో తెలియదు. ఓకే, టైం తర్వాతే చేశారనుకోండి, హడావుడి అనడానికి లేదు. కానీ ఎందుకు హడావుడి అనే పదం వాడాల్సి వచ్చింది అంటే, ఆయన నామినేషన్ దాఖలు చేయాలి అని చెప్పి Janasena పార్టీ లేఖ విడుదల చేసిన రోజున ఒక అయోమయం క్రియేట్ అయిపోయింది జన సైనికుల్లో. ఈనాడు అలాగే ఆంధ్రజ్యోతి రాసిన వార్తలు, ఆయన రాజ్యసభ పంపించబోతున్నారు, రాజ్యసభ పంపించాలని కోరారు Pawan కళ్యాణ్ అని ఒక పేపర్ రాస్తే, ఆయనకి ఏదైనా కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇవ్వండి సరిపోద్ది అని చెప్పి ఒక పేపర్ రాసింది. ఆ అయోమయం, ఆ కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు ఇమీడియట్గా చాలా యాక్టివ్గా చాలా స్పీడ్గా తీసుకున్న నిర్ణయం, పార్టీ ఒక లెటర్ విడుదల చేసి ఇమీడియట్గా ఆయన నామినేషన్ వేయాలి అని చెప్పి సూచించడం Pawan కళ్యాణ్ గారు. దాంతో ఒక క్లారిటీ వచ్చేసింది. ఇమీడియట్గా ఆయన నెక్స్ట్ డే నామినేషన్ కూడా దాఖలు చేసేసారు. అయితే ఇప్పుడు what next? ఆయనకి ఇస్తానన్న హామీ, అసలు హామీ ఏంటి? మంత్రి పదవి. అయితే రేపు ఉగాదికి ఆయనకి మంత్రి పదవి ఇవ్వబోతున్నారు అనే ప్రచారం జరుగుతుంది. దానికి సంబంధించి ముహూర్తం కూడా ఫిక్స్ చేసుకున్నారట. ఉగాది నాడే ఆయన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అనే సంకేతం అయితే వస్తుంది. ఆయన తర్వాత ఆయనకి ఏ శాఖ కేటాయిస్తారు ఏంటనే చూడాలి.